ఎందుకంటే ఒక పథకం ప్రారంభమయ్యేటప్పుడు ఆ పథకం స్టార్టింగ్ ఇయర్ లో లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుండే ఆ పథకం ప్రారంభమవుతుంది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే already second year, third year, fourth year చదువుతున్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మొత్తం ఫీజు ఇవ్వాలని ఫీజు ఇచ్చి కాలేజీ యాజమాన్యాలు రిమైనింగ్ ఫీజు ముప్పై ఐదు వేల రూపాయలు, ఎనభై వేల రూపాయలు ఫీజు ఉంటే మొత్తం ఫీజు చెల్లించి మిగిలిన రిమైనింగ్ కూడా అప్పటికే ఫీజు కట్టిన పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇవ్వాలని కాలేజీ యాజమాన్యాల నుంచి పిల్లలు కూడా రిటర్న్ ఫీజులు ఇప్పించారు. అటువంటి గొప్ప దార్శనికత కలిగిన జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి ఫీజులు ఇస్తే మీరు బకాయిలున్నాయని అవాస్తవాలు మాట్లాడి విద్యార్థి నేతల్ని నమ్మించడానికి మీరు విఫలయత్నం చేశారు. నిజంగా మీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. ఈ రాష్ట్రంలో పదహారు లక్షల మంది విద్యార్థులు ఈరోజు ఫీజుల కోసం అల్లాడిపోతా ఉన్నారు. కాలేజీ మానేసి పనులకు వెళ్తా ఉన్నారు, పార్ట్ టైం జాబులు చేస్తా ఉన్నారు, మధ్యలో మానేసి తల్లిదండ్రులతో వ్యవసాయ కూలీ పనులకు వెళ్తున్న దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. కాలేజీ యాజమాన్యాలు స్టిల్ ఇప్పటికీ పిల్లలు ఫీజులు చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు పిల్లల్ని ఒత్తిడి చేస్తా ఉంటే మీ ప్రభుత్వం ఇవ్వట్లేదు. పైగా మీరేం చెప్తున్నారు, విద్యార్థి సంఘ నేతలు మిమ్మల్ని వచ్చి కలిస్తే మీరు పిల్లల కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ మీరు అడగొద్దు, మీరు ఫీజులు అడుగుతుంటే కాలేజీ యాజమాన్యాల తరపున మీరు మాట్లాడినట్టే అది రాజకీయం అవుతుంది, మీరు అది మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం అనేది చాలా దుర్మార్గమైంది. పిల్లలు ఫీజులు కట్టకపోతే కాలేజీ యాజమాన్యాలు హాల్ టికెట్లు ఇవ్వట్లేదు, ఎగ్జామ్స్ కి మిడ్ ఎగ్జామ్స్ కి అటెండ్ అవ్వనివ్వట్లేదు, సెమిస్టర్ ఎగ్జామ్స్ కి అటెండ్ అవ్వనివ్వట్లేదు. ఇన్ని సమస్యలు విద్యార్థులు టోటల్ ఫీజు పే చేయాలని యాజమాన్యాలు ఒత్తిడి చేస్తూ ఉంటే మీరు వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చి పిల్లల్ని ఫీజు అడిగితే మీకు ఐదు లక్షలు పది లక్షలు ఫైన్లు వేస్తామని మీరు మాట్లాడడం అనేది చాలా అన్యాయము, దుర్మార్గము. మీరు ఇప్పటికైనా ఫీజులు ఇవ్వాలి. గతంలో మేము తక్కువ రేటుకి చంద్రబాబు నాయుడు హయాంలో తక్కువ రేటుకి భూముల్ని విఐటి ఎస్ఆర్ఎం విద్యా సంస్థలకి మేము ఇచ్చాము, అది మా గొప్ప ప్రభుత్వం అని మీరు పెద్ద ఎత్తున ప్రాపగండ చేసుకున్నారు. ఎస్, కానీ వాటిల్లో పేద పిల్లలు కూడా ప్రతిభ కలిగిన విద్యార్థులు కూడా చదువుకోవాలని భావించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. అందులో ముప్పై ఐదు శాతం సీట్లు ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ముప్పై ఐదు శాతం సీట్లు ఒక్కో సీటు ఫీజు ఎంత తెలుసా? డెబ్బై వేల రూపాయల ఫీజు. ఆ డెబ్బై వేల fee S C, S T, B C, minority, O B C విద్యార్థులు, పేద పిల్లలు, ప్రతిభ కలిగిన పిల్లలందరికీ డెబ్బై వేల రూపాయల ఫీజులు ఇచ్చి విఐటి ఎస్ఆర్ఎం లో చదివించిన గొప్ప మహనీయుడు, దార్శనికత కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అటువంటి యూనివర్సిటీల్లో కూడా చదువుతున్న పిల్లలకి మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజులు ఇవ్వకుండా, రియంబర్స్మెంట్ ఇవ్వకుండా నానా ఇబ్బందులు గురి చేస్తున్న ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది కూటమి ప్రభుత్వం, ఇది విద్యార్థి వ్యతిరేక ప్రభుత్వం. విద్యారంగాన్ని ఈ రోజు నారా లోకేష్ మొత్తం విద్యాశాఖను వదిలేసి షాడో ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వ్యవహరిస్తా ఉన్నారు.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.